నమస్తే అండి, nenu mi manikanta. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ముందుగా నేనైతే ఈరోజు మీకు ఈ బయోటోరియం ప్రోడక్ట్ గురించి చెప్పాలని అనుకుంటున్నానండి. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నేను హెల్త్ గురించి వాడాక మీకు చెప్తున్నాను. మున్-, మ-, ముందుగా మళ్ళీ, ఆ, మన యూట్యూబ్ ఫ్యామిలీకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరందరూ ఇంతగానం, ఆ, మణికంఠ వీడియోస్ చూసి మమ్మల్ని ఇంతగా ఆదరించినందుకు మన యూట్యూబ్ ఛానల్ చూసి ఈ బయోటోరియం ముంబై కంపెనీ నుంచి మనకు ఈ ప్రోడక్ట్ అనేది వాడమని సార్ వాళ్ళు వచ్చారండి. ఈ ప్రోడక్ట్ వాడాక మాకు హెల్త్ ఇష్యూస్ అన్నీ తగ్గాయి. మీకు తెలిసే ఉంటది, మా వీడియో మొదటి నుంచి చూసిన వాళ్ళకి మణికంఠని పట్టుకొని మాకు బ్యాక్ పెయిన్, నాకు బ్యాక్ పెయిన్ ఆపరేషన్ చేయాల్సి వచ్చేది.
కాళ్ళు నొప్పులు, మెడ మెడ నరాలు.
కాళ్ళు గుంజుడు, నిలబడలేకపోవడము, ఆ, మెడ నరాలు గుంజుడు, అంటే ఈ బయోటోరియం వ-, అనేది మన అన్ని రోగాలకు ఫుల్ స్టాప్ పెడుతుందండి. బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఈ మానవ జీవితాలకి ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది, ఆక్సిజన్ అనేది సరిగా అందుకోవడం లేదు కదా. ఈ బయోటోరియం వల్ల మనకు రక్త ప్ర-, ప్రసరణ మంచి ఆక్సిజన్ అందుతుందండి. దానివల్ల ఈ బయోటోరియం వాటర్ తాగడం వల్ల కూడా ఇది బాటిల్కి వేసుకొని తాగాలండి. ఈ బాటిల్కి ఎప్పుడు వేసుకొని తాగడం వల్ల ఈ వాటర్ మనకు శక్తిని ఇస్తది, ప్లస్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా అవుతది. ఇది రోజు వాడాలండి, బెల్ట్ కూడా రోజు వాడాలి. మణికంఠ కూడా రోజు వాడుతున్నాం, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. ఓకేనా అండి? మీరందరూ ఆదరించడం వల్లనే ఈ ప్రోడక్ట్ అనేది మనకు అందింది. ఇంకా మంచి మంచి ప్రోడక్ట్, అంటే ఈ ప్రోడక్ట్ వల్ల మనకు మంచి జరిగిందండి. ఆ, సార్ అయితే త్రీ మంత్స్ చెప్పాడు, కానీ మాకు టెన్ డేస్కే మంచి రిజల్ట్ వచ్చింది.
Fifteen days fifteen days
ఫిఫ్టీన్ డేస్కి మంచి రిజల్ట్ వచ్చిందండి. ఆ, నాకు బ్యాక్ పెయిన్ తగ్గింది, మంచి నరాలు నరం గుంజడం తగ్గింది మా సార్కి నాకు.
ఇదంతా గుంజేదండి.
ఈ, ఆ, ఇదంతా తగ్గిందండి.
ఇట్లా
చాలా ఫ్రీ అయ్యాము. మొన్న స్వర్ణగిరి వెళ్ళాం కదా, ఎప్పుడైనా మణికంఠని పట్టుకుంటే అస్సలు లేవకపోయే వాళ్ళం తెల్లారి, కానీ మళ్ళీ మన పనులు మనం చేసుకోగలుగుతున్నాము. ఇది అయితే ప్రమోషన్ వీడియో కాదండి. ఫిజియోథెరపీ వల్ల ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చిందో, ఇంప్రూవ్మెంట్ వచ్చాకనే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇట్లాంటి పిల్లలకి నలుగురికి ఉపయోగపడుద్దని నేను ఈ ఛానల్ పెట్టానండి. ఇప్పుడు కూడా ఈ బయోటోరియం నాకు మంచిగా పనిచేసింది. ఈ ఇది పని చేయడం వల్ల నా నేను ఎవరికి రూపాయి ఇచ్చుకోలేని పరిస్థితి కాబట్టి ఈ బయోటోరియం మీరు వాడడం వల్ల మీకు కూడా మీ ఫ్యామిలీలో మంచి హెల్తీ ఆరోగ్యాన్ని పొందుతారని నేను ఈ షార్ట్ అయితే తీయడం జరుగుతుందండి. ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఎందుకంటే మాలాంటి హెల్దీ ఆరోగ్యం పొందాలనుకుంటే మీరు ఈ బయోటోరియం ప్రోడక్ట్ని వాడొచ్చండి.
వాడచ్చు.
ప్రతి ఒక్క ఇంటికి ఈ బయోటోరియం ఉన్నదనుకో ఆరోగ్యం మన సొంతం అవుతుంది. అంతే అండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ బయోటోరియం ఎలా వాడాలి ఏంటి అని అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీరు ఈ బయోటోరియం కావాలనుకునే వాళ్ళు నేను నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. కాకపోతే మాలాంటి పేరెంట్స్ చాలా మంది ఉంటారు కదండి సఫర్ అయ్యే వాళ్ళు, అంటే వీళ్ళని ఎత్తుకొని వీళ్ళని చేసి నడుము నొప్పులేసి కాళ్ళు నొచ్చి బి ఈ ఈ బయోటోరియం వల్ల బీపీ, షుగరు, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్, హార్ట్ అటాక్స్ రాకుండా, గుండె జబ్బులు రాకోకుండా, హెడేక్ ప్రాబ్లము, నాకైతే నరాలు ఇట్లా పనిచేయకపోయేదండి, అస్సలు తిమ్మిరెక్కేది, చెయ్యి ఇట్లా బాటిల్ కూడా పట్టుకోరాని పరిస్థితి ఉన్నది.
గుండె జబ్బులు గుండె జబ్బులు కిడ్నీ ప్రాబ్లమ్స్, పక్షవాతం, తిమ్మిరెక్కినట్టు ఉండేది.
ఒక ఫిఫ్టీన్ డేస్కి మంచి రిజల్ట్ ఉందండి ఈ బయోటోరియం వల్ల. సార్ వాళ్ళకైతే ఈ బయోటోరియం సార్ వాళ్ళకి నా హృదయపూర్వకంగా నమస్కారాలండి. ఎందుకంటే వా ఈ బయోటోరియం వల్లనే మేము ఇప్పుడు ఇంత హెల్దీగా హ్యాపీగా పనిచేసుకోగలుగుతున్నామండి.
చాలా
Thank you, thank you sir, Sagar Joshi sir. అందరికీ మన ఈ బయోటోరియం టీమ్ లీడర్స్ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తు తెలియజేస్తున్నానండి. మీరు కూడా మీ ఇంట్లో మాలాగా హెల్దీగా, మా ఫ్యామిలీ మొత్తానికి ప్రాబ్లమ్స్ ఏ ఉన్నాయండి, అందుకనే ఈ బయోటోరియం వాడాక మేము హెల్త్ ఫ్యామిలీ ప్యాక్ తీసుకున్నాము.
ఫ్యామిలీ బ్యాగ్ తీసుకున్నాము.
ఈ బయోటోరియం వాడాక మా హెల్దీ అయిన హెల్దీ ఫ్యామిలీ అయిపోయిందండి ఇప్పుడు. ఓకే,
ఇంకా ఇంకా అవుతుందండి.
మాట్లాడు.
మణికంఠకు ఉదయం పూట ఎక్సర్సైజ్ చేపించగానే ఒళ్ళు అలసిపోయి నిద్రపోయేవాడు. అలాంటిది ఈరోజు మా బా మణికంఠ ఆ బెడ్షీట్ మీద పండబెడితే ఒక గంట సేపట్లోనే రిలాక్స్ అయిపోతుండు, పెయిన్స్ లేదు.
పెయిన్స్ అస్సలు ఉండట్లేవండి, ఫ్రీ అయిపోతున్నాం.
ఎందుకంటే ఫిజియోథెరపీ బాగా చేస్తాం కదా, ఒళ్ళు అలసిపోయి చెమటలు కాదు. అలాంటిది మా మణికంఠకి ఈరోజు ఆ బెడ్ మీద అనుకుంటే పరుపు మీద రిలాక్స్ అయిపోతుండే. ఏంది మణికంఠ ఎలా ఉంది,
మంచిగా ఉంది.
నీకేమనిపిస్తుంది?
మంచిగానే ఉంది.
మంచిగా అనిపిస్తుందా? మంచిగా అనిపిస్తుందా? నీలాంటి మా మణికంఠ లాంటి పిల్లలకు తల్లిదండ్రుల కోసం మేము చెప్తున్నాం, ఇలాంటి పిల్లలు వాడచ్చు, ప్లస్ తల్లిదండ్రులు కూడా వాడచ్చు.
మణికంఠ అంటే మామూలుగా
ఇలాంటి పిల్లలకి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ సాఫీగా సాగడం కొరకు వాడటం కొరకు. అప్పుడు ఎందుకు సాఫీగా సాగడము అనేది బ్లడ్ చిక్కదనం అయ్యి స్ట్రక్ అయ్యి వాళ్ళకు నరాలు సాఫీగా సాగకపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మనకి ఎప్పటి నుంచో తెలుసు.
ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్
ఇది వాడడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ సాఫీగా సాగిపోయి బ్లడ్ సర్క్యులేషన్ సాఫీగా సాగిపోయి నరాలు సాఫీగా మంచిగా సర్క్యులేషన్ అరికాల నుంచి మెదడు దాకా సాఫీగా బ్లడ్ సర్క్యులేషన్ కావడం వల్ల వీళ్ళకు నడక రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఎక్సర్సైజ్.
దీనివల్ల అనేది మాకు తెలిసిన విషయం, అది మీకు చెప్తున్నా. ఎందుకంటే తెలిసిన విషయం ఎందుకనంటే ఈ బాబుకు మాకు మూడు నెలలు టైం పెట్టారు, మూడు నెలల టైం పెట్టారు.
బ్లడ్ క్లాట్ అయిన వాళ్ళకు కూడా.
మీకు ఈ లోపునే రిజల్ట్ అవ్వబడుతుంది, మీరే చెప్తారు మాకు అని చెప్పిపోయారు డాక్టర్. నేను చెప్తున్నా, నేను కింద భూమి మీద చేయి పెట్టి ఇట్లా లేచేవాడిని. ఈ రోజు మామూలుగా కాళ్ళ మీదనే లేస్తున్నా నేను. ఈ రోజు భూమి మీద డెస్క్ పట్టుకొని బంగారం పని చేస్తా, డెస్క్ పట్టుకొని అట్లా చేతులు పెట్టి కిందికి పైకి లేచేవాడిని. ఈరోజు నేను మామూలుగా లేచేస్తున్నా అవలీలగా.
నేను కూడా ఇలా మలుచుకోలేదండి కాళ్ళు.
ఈ మెడనరాలు అనేది నాకు ఇట్లా గుంజేది బాగా, ఈ గూడ మొత్తం గుంజేదండి. అలాంటిది ఈ భాగం మొత్తం తగ్గిపోయింది నాకు. ఈ నాకు ఇలా ఉంది కాబట్టి నా తోటి వాళ్ళకు కూడా తెలియపరిస్తే వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలనేది. నేను ఒక రూపాయి సహాయం చేయలేను, ఆరోగ్యాన్ని మీరు నా ద్వారా మీకు పంచుకోవాలన్న ఆలోచనతోటి తెలియపరుస్తున్నా. మీరు కూడా కొనుక్కోవాలి.
మన ఛానల్ ద్వారా
మీరు నేను కొనియలేను, ఎందుకంటే నాకు ఆ స్తోమత లేదు కాబట్టి చెప్పగలిగితే మీకు కొనుక్కోగలుగుతారు. ఇది మామూలే, ఈ బెల్టే కదా అని అనుకుంటారు. దీనిలో చాలా పవర్ ఉందటండి.
మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుందండి.
దీ దీంట్లో మ్యాగ్నెటిక్ పవర్ వల్ల మనకు రోజుకు మనకు ఇది ఏంది అని అంటే ఒక విషయం ఒక చిన్న మాటలో చెప్పాలంటే మనకు భూమి నుండి పంచభూతాలు అనేది వస్తుంది అంటాం. ఆ పంచభూతాల మ్యాగ్నెటిక్ పవర్ ఒకటి మనకు రోజుకు నాలుగు మిల్లీగ్రాములు వస్తుంది అంటాం. మనం ఇప్పుడు నాలుగు మిల్లీగ్రాములు వస్తే ఏమైందంటే జోలో సెల్లు పెట్టుకుంటున్నాం, ప్యాకెట్లో జోలో పెట్టుకుంటున్నాం, మనం వాడే వస్తువులు కూడా ఐరన్ అయిపోతున్నాయి. మన బాడీలో ఐరన్ ఎక్కువైపోయింది, మ్యాగ్నెటిక్ శక్తి తక్కువైపోయింది. దానివల్ల ఏమవుతుందంటే మనలోని రక్త ప్రసరణ తగ్గిపోతుంది అన్నట్టు. మ్యాగ్నెటిక్ ఉండడం వల్ల మనకు ఈ బ్లడ్ సర్క్యులేషన్ సాఫీగా అయిపోతుంది అంట. దానివల్ల స్ట్రక్ అయిపోయి నొప్పులు రావడము, జ్వరాలు రావడము, కీళ్ళ నొప్పులు, ఎనుపూస నొప్పులు ఇవన్నీ రావడం వల్ల మనకు ఏం అర్థం కాకలేకపోయింది. రో ఒక డాక్టర్ అంటారు రోగాన్ని, మాకు చెప్పినది ఒక డాక్టర్ అంటారు రోగాన్ని గోలి కనబెట్టిందంట, కానీ రోగం రాకుండా ఏం కనబెట్టాలనేది ఈ సాగర్ కుమార్ జోషి అంటారు డాక్టర్ గారు, ఇది కనబెట్టిందంటారు. ఇది మాత్రం మాకు పక్కా రిజల్ట్ అనిపిస్తుంది ఈ బయోటోరియం.
సాగర్ జోషి సార్ గారికి హృదయపూర్వకంగా నమస్కారం అండి.
మేము అనుకున్నాం కదా మా బాబు గురించి కదా అని మేము అనుకున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాతకి వాళ్ళు వీడియోలు చూపెట్టిన తర్వాతకి నేనైతే ఎమ్మటే ఇమ్మీడియట్లీగా ఎమ్మటే సార్ వాళ్ళకి ఆర్డర్ పెట్టేసిన. ఎందుకంటే మా ఆ సారు మా మీద కూడా ఒక డెమో చూపించిండు, నాకు నమ్మకం కలిగింది.
మేము ఈ ప్రొడక్ట్ కొనుక్కున్నదే అండి. కాకపోతే మన ఛానల్ చూసి మీ హెల్త్ బాగుండట్లేదు కదా, మీరు ఈ ప్రొడక్ట్ వాడడం వల్ల మీరు మంచిగా ఉంటేనే పిల్లల్ని మంచిగా చూసుకుంటారు, ఈ ప్రొడక్ట్ వాడండి మంచి రిజల్ట్ ఉంటుంది అని చెప్పారండి. అందుకనే మేము తీసుకున్నాము. మాలాంటి ఆరోగ్యమైన మీకు కూడా హెల్తీ అయిన ఆరోగ్యం కావాలంటే ఈ ప్రొ ఈ ప్రొడక్ట్ తీసుకుంటారని. ఎందుకంటే మన ఛానల్లో అన్ని మంచిగా చెప్తానండి. నేను వాడాక రిజల్ట్ వచ్చాకనే చెప్తున్నా. అది కూడా మామూలుగా ఇలా ఉన్న వాళ్ళే కాదండి, మనకు ఏ జబ్బు లేని వాళ్ళు కూడా వాడొచ్చు ఈ ఈ బయోటోరియం.
దీనివల్ల చాలా ఇంప్రూవ్మెంట్ ఉందండి. ఎక్సర్సైజ్ వల్ల నన్ను అడిగారు, ఎక్సర్సైజ్ వల్ల ఏం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, మేము ఇట్లా చేపిస్తున్నాం అంటున్నారు. కాకపోతే మణికంఠతో పుట్టిన వాళ్ళు మా అంటే మనము వన్ ఇయర్ టైం పెట్టుకుంటే అది మూడు నెలలనే రావచ్చు, ఆరు నెలలనే రావచ్చు, తొమ్మిది నెలలనే రావచ్చు, వస్తే నెలలోనే రావచ్చండి. మణికంఠ విషయంలో కొద్దిగా లేట్ అయింది అంతే. ఇది కూడా అంతేనండి. మనకు వన్ మంత్, నాకు త్రీ మంత్స్ చెప్పాడు సారు, ఫిఫ్టీన్ డేస్కే మంచి రిజల్ట్ వచ్చిందండి. చాలా హెల్తీగా పనిచేసుకోగలుగుతున్నా, కాళ్ళు మలుచుకోగలుగుతున్నా, లేవగలుగుతున్నా, కూర్చోగలుగుతున్నా. ఒక ట్యాబ్లెట్ లేకుండా తొంటికైతే ఇంజెక్షన్స్ వేయించుకొని వేయించుకొని కాయలు కాసినాయి అండి. నాకు మస్తు ఇంజెక్షన్స్ వేయించుకున్నా, మీకు కూడా తెలుసు, నేను వీడియోస్ పెట్టాను. మస్తు ఇబ్బంది పడ్డానండి. కానీ ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ లేదు, ఒక ఇంజెక్షన్ లేదు. ఈ బయోటోరియం వాటర్ తాగాక, ఈ బయోటోరియం బెల్ట్ పెట్టుకున్నాక పడుకోవడానికి మనకు మ్యాట్ వస్తుందండి. ఆ మ్యాట్ మీద పడుకుంటే మంచి నిద్ర ఉంటుందండి. మేము నిద్రపోక కూడా వన్ ఇయర్ అవుతుంది. కాళ్ళు ఒత్తుకోవడము అంత నొప్పులు బాగా ఉండే. అయితే ఆ మ్యాట్ మీద పండుకోవడం వల్ల తెల్లారితే మళ్ళీ ఇక నొప్పులు ఉండట్లేవండి. అంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది అట్లా ఉంది, మ్యాగ్నెటిక్ పవరు. ఓకే అండి, మీరు కూడా వాడాలి. నీకు ఎట్లా అనిపిస్తుంది? మేమిద్దరం ఎట్లున్నాం? మంచిగా ఉన్నామా?
మంచిగా మా మమ్మీ డాడీ అయితే మంచిగున్నాం, మేము కూడా మంచిగున్నాం.
చెప్పు నువ్వు.
మేము ముగ్గురు, మేము ఐదుగురం అయితే మంచిగున్నాం. మేము కూడా వాడితే మేము కూడా మంచిగున్నాం అండి. ఈ బాబు ఈ బాబు వాడితే
ఫిల్టర్ వాటరేనండి. కాకపోతే ఈ బెల్ట్ వేయడం వల్ల మంచి. నేను మొన్న ఒకరోజు మొత్తం అన్నం తినలే, ఈ వాటర్ తాగితే కళ్ళు తిరగలే, చెమటలు రాలే, బీపీ డౌన్ కాలేదండి. చాలా హెల్దీ అయిన వాటర్ అండి ఇవి. మంచి ఫిల్టర్ చేసుకుంటుంది బెల్ట్. ఇది కాళ్ళ, ఈ మణికంఠ కాళ్ళకు వేయడం వల్ల నరాలు అనేది ఫ్రీనెస్ అవుతున్నాయి, మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, ఇంప్రూవ్మెంట్ కూడా చాలా మంచిగా ఉందండి. కాకపోతే మణికంఠకు టైం పట్టుద్ది, ఎందుకంటే పుట్టుక పుట్టుకతో వచ్చింది కాబట్టి కొంచెం టైం పట్టుద్ది. మాకైతే మంచి రిజల్ట్ ఉంది, ఇద్దరు ఆడపిల్లలకి మాకు మంచి రిజల్ట్ ఉంది. చిన్న పాప కూడా కాళ్ళు గుంజి నొప్పులేసేవి, ఇప్పుడు ఆ పాప కూడా తగ్గింది, పెద్ద పాప కూడా మంచిగా తగ్గిందండి. మన ఒంట్లో ఉన్న అన్ని జబ్బులకి ఫుల్ స్టాప్ పెడుతుందండి ఈ బయోటోరియం. మీరు కూడా కన్సల్ట్ కావాలంటే నేను ఒక స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరైతే ఈ బయోటోరియం కావాలనుకుంటారో వాళ్ళు నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఫోన్ కాల్స్ ఎక్కువ చేయొద్దండి, వాట్సాప్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉంటే హెల్ప్ ఏంటంటే మన ఛానల్ ద్వారా ఒక పది మంది మంచిగా అయ్యారనుకో అది మాకు హ్యాపీనెస్ ఇస్తుంది, మనకంటే కూడా ఇంకా మంచిగా అవుతాడు, ఆ పుణ్యం అనేది మాకు వస్తుంది. అట్లా అండి. ఎందుకంటే మణికంఠ ఎక్సర్సైజ్ పెట్టడం వల్ల నాకు ఇప్పుడు వందల వేల మంది ఫోన్ చేశారండి, అక్క నేను మంచిగా మణికంఠను చూసి ఫిజియోథెరపీ చేయించాము, మంచిగా అయింది, మీరు ఏడ చేపిస్తారు, ఎట్లా చేపిస్తారు, నా పాత ఓల్డ్ వీడియోలు కూడా చూసి చేసుకున్నారంట, మంచిగా అయింది అని అన్నారు. ఆ ఫిజియోథెరపీ కూడా రిజల్ట్ వచ్చాకనే నేను ఇందులో పెట్టానండి, అప్లోడ్ చేశాను. ఇప్పుడు కూడా ఈ బయోటోరియం నాకు రిజల్ట్ వచ్చాకనే మీకు చెప్తున్నాను. ఈ బయోటోరియం తప్పక వాడండి, మీ ఆరో మంచి ఆరోగ్యాన్ని పొందండి మాలాగా. ఓకే అండి, లైక్ చేయండి. వీలైనంత వరకు హెల్త్ బాగా బ్లడ్ క్లాట్ అయిన వాళ్ళకి కూడా పనికొస్తుందండి, బాగా గుర్తుపెట్టుకోండి. మా ఫ్రెండ్ వాళ్ళ నాకైతే ఇంకా వన్ మంత్ ముందు తెలిస్తే మా ఫ్రెండ్కి చెప్పేదాన్ని, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందంట మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి, పాపం చనిపోయింది. అట్లా ఒక ప్రాణం పోగొట్టుకోకుండా ఒక నిండు ప్రాణాన్ని కాపాడాలంటే ఈ బర ఈ బయోటోరియం వల్ల ఒక ఇంజెక్షన్ లేదు, మెడిసిన్ లేదండి. ఓన్లీ ఈ మ్యాట్, ఈ బెల్ట్, చేయి బెల్ట్, మ్యాట్ వాడడం వల్ల పూర్తి ఆరోగ్యాన్ని పొందుతామండి మనము. పూర్వీకులు నేల మీద వండుకొని మంచి హెల్దీ ఆరోగ్యాన్ని పొందారు కదా. ఇప్పుడు మనకు అవన్నీ లేవు, అన్ని బండలు, పాలిష్ బండలు, అన్ని మార్బుల్స్ ఇవన్నీ అయ్యాయి కాబట్టి మనం ఎక్కువ సెల్లులు రేడియేషన్ వాడుతున్నాం కాబట్టి వాటి నుండి మనకు హెల్దీ అయిన ఆరోగ్యం పొందాలంటే ఈ బయోటోరియం వాడండి. మీరు ఈ వీడియో ఎంతమందికి షేర్ చేస్తే అంతమందికి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారండి. ఇదేమో మనం రూపాయి పెట్టేది కాదు, ప్రమోషన్ వీడియో కూడా కాదండి. నేను హెల్త్, నా హెల్త్ బాగుంది కాబట్టి మీకు చెప్తున్నానండి. మీరు కూడా ఇంకొకరి హెల్త్ బాగుపరచాలి అని అనుకొని ఆరోగ్యం ఇవ్వాలని అనుకుంటే మన వీడియో షేర్ చేయండి, ఈ బయోటోరియం వాడండి. ఓకే అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. జై హింద్, జై భారత్, జై బయోటోరియం అని.
జై బయోటోరియం.
జై హింద్, జై భారత్, జై భారత్.
ఓకే అండి, thank
like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Thanks for watching and thanks.
thank you అండి.